ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే చాలా ప్రీతికరము. పిండి దీపాలైనా మరియు పానకము, వడపప్పు మరియు పెరుగన్నము, దద్దోజనము, అటుకులు, తేనె ఇవన్నీ కూడా స్వామివారికి ప్రీతికరమైన వంటలు అన్నమాట. సో నేను ఇవాళ మాత్రము పిండి దీపాలు, వడపప్పు, పానకము, చలిమిడి ఇవన్నీ చేశాను. స్వామివారికి చేసి సమర్పించేసి స్వామివారి పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. మనకు కోరిన కోరికలు తీర్చాలంటే ఇలా ఏడుకొండల వారికి ఇలా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇది మన విశ్వాసము, మన నమ్మకము. ఇలా పూజ చేసుకోవడం వల్ల అనారోగ్యం తొలగిపోవడము, శాంతి కలగడం కలుగుతుందని చెప్పేసి మన నమ్మకము. సంకల్పం చేసిన కోరికలు తీర్చబడతాయి అని చెప్పేసి మనం విశ్వసించుకుంటాం అనమాట. ఈ పిండితో దీపం చేయడం వల్ల అన్నదానము, దీపదానం ఒకేసారి చేసినట్లు అవుతుంది. మరియు ఇంట్లో శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయి. ఈ పిండి దీపాలు ఇలా పెట్టుకున్న తర్వాత స్వామివారికి చాలా బాగా అనిపించింది నాకైతే. పూజ చేసుకున్నాక సో సూపర్ అనమాట. అసలు మాటలు రావట్లేదు నాకు అసలు చెప్పడానికి. చాలా బాగుంది. ఇలా పిండి దీపంతో ఇంకా 7 శనివారాలు వ్రతం చేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. టైం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇన్ కేస్ టైం లేని వాళ్ళైతే అట్లీస్ట్ ఈ 7 పిండి దీపారాధనలు కూడా చేసుకుంటే చాలా మంచిది స్వామివారికి. ఇలా చేసుకోండి, బాగుంటుంది. అసలు ఎలాంటి కోరికలైనా స్వామివారు తీరుస్తారు. మరియు మన ఇంట్లో కూడా శాంతి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇలా ప్రతిరోజు, ప్రతి శనివారము, ప్రతిరోజు కూడా మనం చేసుకోవచ్చు. అట్లీస్ట్ శనివారం చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.